హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కింద బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నా స్టైల్లో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసేస్తానో చూసేయండి. చాలా అంటే చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి పెట్టండి. చాలా హెల్తీ స్నాక్ అండ్ బ్రేక్ఫాస్ట్గా కూడా పెట్టేసేయచ్చు. ఇదంతా పక్కన పెడితే ఒక ఆడపిల్ల జీవితం ఎలా ఉండిద్దంటే పెళ్ళికి ముందు, పెళ్లి తర్వాత అన్నట్టు ఉండిద్దండి. పెళ్ళికి ముందు తనకు నచ్చిన జీవితాన్ని జీవించి ఎన్నో ఆశలతో అత్తారింట్లో అడుగుపెట్టిద్ది. కానీ ఆ అత్తారింట్లో అందరూ కరెక్ట్గా ఉన్నా లేకపోయినా కట్టుకున్న భర్త అనేవాడు కరెక్ట్గా ఉండి ఆయన ప్రేమగా చూసుకుంటే చాలండి, ఆమెకి అదే సర్వస్వం, అదే స్వర్గం, అన్నీ అదే. అదే కట్టుకున్నవాడే కరెక్ట్గా లేకపోయి ఉంటే అది నరకాన్ని మించిన యాతనండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలాంటి సిచ్యుయేషన్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఫేస్ చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.